ఇవాళ ప్రతి తల్లి తండ్రి తన బిడ్డల కోసం, ముఖ్యంగా ఆడపిల్లల కోసం, వాళ్ళ రక్షణ కోసం చేయాల్సిన సాధన ఒకటి అద్భుతమైనది చెబుతున్నాను. సావధానంగా వినండి. ఓ తండ్రి, నీ ఇంట్లో చిన్న కాంతిగా పుట్టిన ఆడబిడ్డ కోసం ఈ యక్ష సాధన ఒక తండ్రిగా నీ ప్రాణ నిబద్ధత కావాలి. ఇది కేవలం మంత్రజపం కాదు, ఇది ఒక రక్షణ సంకల్పయాగం అని గుర్తుపెట్టుకో. నీ కూతురుపై జరిగే వక్రచూపుల నుండి, నిశ్శబ్ద దాడుల నుండి, నీచ సంభాషణల నుండి ఆమె భవిష్యత్తు స్వేచ్ఛను రక్షించే తంత్ర బల వలయమే ఇది. అంత గొప్ప అద్భుతమైన ఒక యక్షుడి సాధన చెబుతున్నాను, వినండి. మీ పిల్లలని సర్వకాల సర్వావస్థలయందు రక్షించడానికి మీకు కుదరకపోవచ్చు, కానీ ఇక్కడ చెప్పే వజ్రముఖ యక్షుడు, వజ్రముఖుడనే యక్షుడు సర్వకాల సర్వావస్థలయందు నీ చంటి బిడ్డల్ని, మీ ఎదిగిన బిడ్డల్ని, మీ ఆడపిల్లల్ని రక్షిస్తాడనడంలో సందేహం ఏమాత్రము లేదు. తండ్రిగా నువ్వు చేయవలసింది ఇదే, బిడ్డగా నువ్వు చేయవలసింది ఇదే. వజ్రముఖ యక్షుడు రక్షణ తేజోరూపం. వజ్రముఖుడు వాణి, చూపు, శరీరం, భావన భావనపై, ఇటువంటి భావాలపై రక్షణ వలయాన్ని ఏర్పరిచే అతడు ఒక భైరవతత్వ యక్షుడు అని గుర్తుంచుకో. ఈ కాలంలో చూపే శరమవుతుంది, శబ్దమే దూషణంగా మారుతుంది. ఇలాంటి సమాజంలో వాజ్రముఖుడు అనే యక్షుడు వాగ్బల రక్షకుడు, దృష్టి కవచధారి, దుష్ట స్పర్శావలయ ఛేదకుడు అనే విషయాన్ని గుర్తుంచుకొని నువ్వు నీ కూతురు కోసం ఇది ఖచ్చితంగా మీ కూతురుకు నువ్వు నేర్పించాల్సిందే. కూతురు పుట్టిన ప్రతి తండ్రి ఇది చేయాల్సిందే, గుర్తుపెట్టుకోండి. బీజమంత్రాన్ని చెబుతున్నాను, వినండి. ఓం హ్రీం వజ్రముఖాయ యక్షాయ స్త్రీరక్షకాయ హ్రీం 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 నమః. మళ్ళా ఇంకోసారి చెప్తాను, వినండి. ఓం హ్రీం వజ్రముఖాయ యక్షాయ స్త్రీరక్షకాయ హ్రీం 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 నమః. ఈ మంత్రాన్ని ఉదయం పూట పదకొండు సార్లు, బయటికి వెళ్లే ముందు మౌనంగా ఇరవై ఒక్క సార్లు, నిద్రకు ముందు రాత్రి ఏడు సార్లు జపించుకొని గుండెల మీద చెయ్యి వేసుకొని మాత్రమే జపించాలని మర్చిపోవద్దు.
ప్రతి స్త్రీకి ఇది రక్షణ కవచం. నీవే నీ కూతురుకు నేర్పించు ఓ తండ్రి. ఆ తర్వాత సాధనా పీఠస్థ నిర్మాణం. తూర్పు భాగంలో నీ ఇంటికి తూర్పు భాగంలో శుభ్రమైన పీఠాన్ని ఒకటాన్ని ఏర్పాటు చెయ్యాలి. ఆ పీఠంలో నల్లని గుడ్డు ఆకార వలయంలో గీయాలి. అందు మధ్యలో తెలుపు రంగుతో క్షౌం అనే బీజాక్షరాన్ని వ్రాయాలి. ఆ వలయంలో చిన్న యంత్రచక్రం అమర్చాలి. ఈ యంత్రాన్ని వీడియో రూపంలో చూపించబడుతుంది మీకు. ఈ వీడియోలో ఖచ్చితంగా నేను చూపిస్తాను, మీరు అదే విధంగా చేసుకోండి. లేదంటే దాన్ని అక్కడ స్క్రీన్ షాట్ తీసుకొని బయట మీరు ఒక పేపర్ మీద తీసుకొచ్చుకున్నా సరిపోద్ది, కలర్ ప్రింట్. ఇకపోతే నిత్య సాధనా విధానాన్ని చెబుతున్నాను. తండ్రి పర్యవేక్షణ, నీ నీ పర్యవేక్షణలో నీ కూతురు చేసే విధంగా చెబుతున్నాను. నువ్వే చేయించు, ఈ బాధ్యత నీదే, తండ్రివి కనుక. సాధనా సమయం ఉదయం ఆరు గంటల నుండి ఆరున్నర లోపు కావచ్చు, లేదా ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర మధ్య కావచ్చు. చిన్నపిల్లలైతే మీరే చేతులు కడిగి యంత్రం ముందు కూర్చొని పెట్టి ఆ మంత్రాన్ని జపింపజేయండి. అదే పెద్ద పిల్లలైతే వాళ్ళకి చెప్పండి, ముందు మీరు అర్థం చేసుకుని వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి అర్థమైద్ది. తండ్రిగా నువ్వు యంత్రానికి తులసి ఆకులతో కూడినటువంటి ఒక పుష్పాన్ని, తులసి పుష్పాన్ని, వజ్రముఖ, ఆ వజ్రముఖని యంత్రానికి ఆ పుష్పగుచ్చం అర్పించాలి అత్యంత భక్తితో. ఎందుకంటే ఆ యక్షుడు అందులో నిక్షిప్తమై ఉంటాడు. మీ కూతురు చేతిని గుండెలపై ఉంచుకొని ఈ ధ్యాన శ్లోకాన్ని మూడుసార్లు పఠించమని చెప్పండి. ధ్యాన శ్లోకాన్ని చెబుతున్నాను, సావధానంగా వినండి. వజ్రముఖం భస్మనేత్రం శబ్దబంధాగ్నికారిణం తేజోరాశిం స్త్రీరక్షకాం భైరవాంకుర సంభవం అనే ఈ ధ్యాన శ్లోకాన్ని మూడుసార్లు జపింపచేయండి. అలవాటు చేసుకోండి. ముందు తండ్రిగా నువ్వు చేయాల్సింది, మీరు ఆప్యాయంగా ఇక్కడ చెప్పేనే నేను చెప్పే మాటలు అనుకోండి. ఈ యక్షుడు తేజస్సు నా కూతురుపై, కుమార్తె చుట్టూ శక్తిబంధంగా ఉండాలి. ఎవ్వరూ ఆమె మాట, ఆమె స్పర్శ, ఆమె రూపంపై హక్కు చూపకూడదు. ఆమె భైరవ తేజమే ఆమెకు రక్షణ కావాలి అని మిమ్మల్ని మీరు ఆ యంత్రం ముందు కూర్చొని అనుకోండి. లేదా మీకు ఇంకా ఇంకా శక్తి కావాలంటే మీ కూతురు తల మీద చేయబెట్టి మీ కుడి చేయి అనుకోండి. ఇకపోతే వజ్రముఖుని యంత్రం ఈ వీడియోలో డిస్ప్లే చేస్తాను. స్క్రీన్ షాట్ తీసుకొని ఆ యంత్రాన్ని మీరు కలర్ ప్రింట్ తీసుకోండి. మధ్యలో చెప్పినట్టు తెలుపు అక్షరాలతో లేదా తెలుపు ఇంకుతో క్షౌం అనే బీజాక్షరాన్ని రాసుకొని తూర్పు దిశగా ఒక పీఠాన్ని అరేంజ్ చేసి అన్ దాని మీద పెట్టి సాధన చెయ్యండి. ఇక ప్రత్యేక తిథుల్లో శక్తివంతమైన సాధన తిథి సాధన. అమావాస్య రోజు ఖచ్చితంగా మీ కూతురు చేత నూట ఎనిమిది సార్లు జపింపజేయండి. ప్రతి శుక్రవారం తులసి వ్రత పూజ, తులసి ఆకులతో ఆ యంత్రానికి పూజ చేసి ఇరవై ఒక్కసార్లు మీ అమ్మాయిని తన గుండె మీద కుడి చేయి వేసుకుని ఇరవై ఒక్కసార్లు మంత్రం జపించే విధంగా మీరు చూసుకోండి. ఇక నవరాత్రి రోజుల్లో అయితే నవరాత్రుల రోజులైతే అత్యంత విశేషం. ఈ తొమ్మిది రోజులు సంకల్ప సాధన తేజోబంధం అని గుర్తుంచుకోండి. సాధనా ఫలితాలు చెబుతున్నాను వినండి సాధకులారా. ఈ సాధన మీరు మొదలుపెట్టిన రోజు నుంచి ఏడవ రోజు నిర్విఘ్నంగా పూర్తి చేసినప్పుడు మీ పాప కూతురు దృష్టిలో నిశ్చలత వస్తుంది. పద్నాలుగవ రోజు నెగటివ్ చూపులకు అడ్డుకట్టపడుతుంది. ఇరవై ఒకటి రోజు అసభ్య సంభాషణ నుండి విముక్తి జరుగుతుంది. నలభైవ రోజు రూపం నడకలో గంభీరత వస్తుంది, నువ్వు గమనించవచ్చు తండ్రి. నూట ఎనిమిదవ రోజు ఒకవేళ మీరు నూట ఎనిమిది రోజులు కంటిన్యూగా చేసుకోగలిగితే నూట ఎనిమిదవ రోజు వజ్రముఖ తేజో కవచం నిత్య స్థితిని నీ మీ పాప శరీరం మీద, మీ పాప శరీరాన్ని, మీ కూతురు శరీరాన్ని, మీ ఇంట్లో ఉన్న ఆడబిడ్డ శరీరాన్ని ఎవరో రక్షిస్తున్నారనే మీకు మీరుగా తెలుసుకోగలరనలో సందేహమే లేదు. ఇక చివరిగా తండ్రిగా నీ తపస్సు. ఓ తండ్రి, మీ కూతురు రక్షణ కోసం మీరు తంత్రబలంగా నిలబడే వేదిక ఇది. వాజ్రముకుని తేజస్సు ఆమె రూపంలో భైరవతత్వాన్ని నాటుతుంది. ఆమె భగవద్గర్భంగా నిలబెట్టే విధంగా ఈ తంత్ర సాధన నిజమైన కవచంగా మలుచుకోండి సాధకుడా. తండ్రి, నువ్వే చేయాల్సింది కూతురు కోసం తండ్రి చేయాలి, కూతురు చేత చేయించాలనే విషయాన్ని మర్చిపోకు. చివరగా యక్షరూపో తేజోబలే వజ్రముఖ స్త్రీ రక్షణే తత్వం త్వమసి సంకల్పబంధే అనే విధంగా ఈ యక్షుడు తండ్రి సంకల్పాన్ని యథావిధంగా ధార్మికంగా జ్ఞానపాశంగా నీ ఇంట్లో నిరంతరము రక్షణగా నీ ఆడబిడ్డలకి ఎవ్వడు కూడా కన్నెత్తి చూడకుండా చేయగలిగే అటువంటి దివ్యమైన సాధన ఇది. నువ్వు చేస్తూ నీ కూతురు చేత చేయించు. గుర్తుపెట్టుకో తండ్రి, ఇది ఈ భారతీయ సనాతన ధర్మంలోనే ఆడబిడ్డల ఒక్కదారి కోసమే కాదు నాయనా. ఏ మతస్థులైనా, ఏ కులస్తులైనా, ఏ జాతి వారైనా స్త్రీ అనే అమ్మాయి తండ్రికి పుట్టినప్పుడు ఎవరైనా చేయొచ్చు. కుల మతాలకు అతీతంగా ఈ సాధన చేసుకుని స్త్రీని రక్షించండి. ఎందుకంటే రాబోయే కాలంలో వినాస్త్రీయ జననం నాస్తి అనే నానుడి మనం అనుభవించవలసి వస్తుంది. కనుక స్త్రీని గౌరవించడం, స్త్రీని రక్షించడం, స్త్రీని ప్రేమించడం, స్త్రీని పూజించడం అనేదే మన సనాతన ధర్మం మనకు నేర్పించింది. కనుక సర్వే జనా సుఖినో భవంతు అనే విధంగా అందరూ సుఖంగా ఉండాలి. మీరు మళ్ళా ఒకసారికి పదిసార్లు వినండి. ఇది సా ఇది చాలా చిన్నగా ఉంటుంది.
చాలా చిన్న సాధనే, కానీ చాలా అమోఘమైన శక్తిని ఇస్తుందనే విషయాన్ని మర్చిపోవద్దు. ఇది ఆడబిడ్డల కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం చంద్రశేఖర దత్త ఇచ్చే ఒక దివ్య తాంత్రిక దీపం అనుకోని సాధన చెయ్యండి. సర్వే జనా సుఖినో భవంతు.